ఇప్పుడే అన్న అంటున్నా గడ్డి పరకలు. ఒక ఏనుగుని, మదమెక్కిన ఏనుగుని బంధించాలి అంటే గడ్డి పరకలని ఒకటి కావాలి. It's not like that. ఒకలాగా అప్పుడు లాగా ప్రజాస్వామ్యంలో లేదు. సో కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం గెలుస్తాం, అందులో ఎటువంటి డౌటే లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు మాకు అధికారం ఉంది, నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి. నిన్న సర్వే చేయించుకుంటే డెబ్బై మంది ఎగిసిపోయారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే నాకు తెలిసి యాభై సీట్లు కూడా దాటవు కూటమి ప్రభుత్వానికి. యాభై సీట్లు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే అంత ప్యాథటిక్గా ఉంది గ్రౌండ్ లెవెల్లో కూటమి ప్రభుత్వ పరిపాలన. దేనో వాళ్ళకి తెలుసు, Y S R C P government మె మెడికల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద, ఈ ప్రైవేటీకరణ మీద చేసినటువంటి పోరాటం అన్ని వర్గాల ప్రజలని ఆకర్షించింది, అన్ని వర్గాల ప్రజలు ఆలోచింపజేసింది. కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. అట్ the same time మాలాంటి వ్యక్తులకు కూడా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసేదానికి ఒక మంచి అంశం దొరికింది, ప్రజల తరపున పోరాటం చేసే అంశం దొరికింది. సో ప్రతిపక్షాలన్నీ కూడా కలిసి పాలకపక్షం మీద ఫైట్ చేసేటువంటి ఒక సువర్ణ అవకాశం. ఈరోజు హైకోర్టు డిస్మిస్ చేయొచ్చు, డబ్బులు లేవు కదా అని. సుప్రీంకోర్టు ఎక్కడికి పోదు. పవన్ కళ్యాణ్ ఫోటో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో పెడుతున్నారని నేను హైకోర్టులో పిల్లేశాను. What is wrong అని. What is wrong? తప్పు పెడితే తప్పేందన్నారు. తప్పేం లేదండి. రేపొద్దున నాకు పోస్టింగ్ ఇప్పించాడని ఒక కలెక్టర్ గారు దేవాంశ్ ఫోటో వెనక పెట్టుకున్నాడు, దేవాంశ్ ఫోటో వెనక పెట్టుకుని యువతల పక్క భువనేశ్వరి ఫోటో పెట్టుకున్నారు, యాక్సెప్ట్ చేస్తారా ఏంటి అన్నా నేను. ఒక ప్రభుత్వ కార్యాలయానికి ఒక ప్రయారిటీ ఉంటుంది, ఒక ప్రభుత్వ కార్యాలయానికి ఒక ఒక శాంటిటీ ఉంటుంది. ఎవడు ఫోటో పెడితే వాళ్ళ ఫోటో పెట్టడానికి లేదండి. He is only a minister. కాన్స్టిట్యూషన్లో deputy chief minister అనే పదమే లేదండి. సో ఈ his portrait cannot be displayed in any government office. దానికి ఒక శాంటిటీ ఉంది. ఆ no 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 it is a political litigation, dismiss చేశాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళినా బహుశా నెక్స్ట్ వీక్ ఇది అడ్మిట్ అయ్యి పవన్ కళ్యాణ్కి నోటీసులు వస్తాయి ఖచ్చితంగా. నేను ఇక్కడ హైకోర్టు అడ్మిట్ చేస్తే ఆంధ్ర వాళ్ళకే తెలిసేది. ఇప్పుడు ఈ మహానుభావుడు ఫోటో ఇక్కడ పెట్టారని దేశం మొత్తం తెలుస్తుంది రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత. It will certainly set as an example. So ఒక ప్రభుత్వం నడిపే విధానంలో ప్రజల భాగస్వామ్యం లేకపోతే, ప్రజల కోసం ఈరోజు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తున్నాము అని అంటే, నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తా.
ఇప్పటికీ అంటే మీరు చాలా క్లోజ్గా వెళ్ళరు కాబట్టి, క్లోజ్గా నేను వెళతాను కాబట్టి ఈ విషయాలన్నిటి కూడా నాకు తెలిసి ఎస్పీపీబీ కమిటీ అని ఒకటి ఉంటుందండి. అంటే ఎవరైనా వెళ్ళి మేము బిజినెస్ చేస్తాము, మాకు ఒక పది ఎకరాల భూమి ఇవ్వండి అని కమిటీకి లెటర్ పెడితే దీనికి చైర్మన్ ఏమో జగ చంద్రబాబు నాయుడు గారు, వైస్ చైర్మన్ ఏమో పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటి వరకు ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ పరిశ్రమలు పెట్టడానికి ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి భూములు విలువ భూములు యాభై ఐదు వేల ఎకరాలు. యాభై ఐదు వేల ఎకరాలు రమారమి. ఈ యాభై ఐదు వేల ఎకరాలు నాకు తెలిసినంత వరకు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి దాని వాల్యూ. ఎలా ఇచ్చారో తెలుసా? నేను వెళ్ళా, సార్ నేను ఇక్కడ ఒక ఏలూరులో ఒక చిన్న క్యాప్లు తయారు చేసే కంపెనీ ఒకటి పెడదాం అనుకుంటున్నా అని ఒక డిపిఆర్ ఇచ్చా. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. అవునా, ఎన్ని ఎకరాలు కావాలి? ఒక యాభై ఎకరాలు కావాలి సార్. ఎక్కడ కావాలి? పలానా చోట కావాలి సార్. ఎకరం అక్కడ కోటి రూపాయలు ఉంది, యాభై ఎకరాలంటే యాభై కోట్లు, సో మీకు యాభై లక్షలకి ఇస్తాం. అలాగే సార్, యాభై లక్షలకి ఇచ్చేసేయండి, మీ వాటా మీకు, మా వాటా నాకు. టకా టకా తీసుకోవటం. జడా శ్రావణ్ కుమారు ఒక కంపెనీ పెట్టాడు, వెయ్యి రూపాయలతో రిజిస్టర్ చేసుకొని ఇతను ఇక్కడ ఏలూరు దగ్గర ఒక ఒక క్యాప్ల ఫ్యాక్టరీ పెడతానన్నాడు. ఆ క్యాప్ల ఫ్యాక్టరీకి వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తా అన్నాడు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా అన్నాడు. ఆయన వంద ఎకరాలు అడిగాడు, యాభై ఎకరాలు అడిగాడు. యాభై ఎకరాలకు గాను ఎకరం లక్ష రూపాయలు చొప్పున కన్సెషన్ రేట్లు ఇచ్చేస్తాను, యాభై ఎకరాలకు జీవో ఇచ్చేసేయటం. వీడు కంపెనీ పెడతాడో లేదో ఎవరికి తెలియదు. రేపొద్దున ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాడో ఎవరికి తెలియదు. ఈ ఐదు వందల వెయ్యి మంది జనాభాకి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడో ఎవరికి తెలియదు. ఈ ఐదు వందల కోట్ల రూపాయలకి ఆ యాభై కోట్ల రూపాయలు ల్యాండ్ తీసుకుని వెళ్ళిపోయి బ్యాంకులో తాకట్టు పెట్టి పాతి కోట్లు లోన్ తెచ్చుకుంటాడు. ఎయిటీ పర్సెంట్ లోన్ ఇస్తారు. ఈ పాతి కోట్లు ఇరవై ముప్పై కోట్ల లోన్ తీసుకొని తుర్రుమని పడతాడు. ఖర్చు పెట్టింది ఎంత? యాభై లక్షలు. వచ్చిందెంత? పాతి కోట్లు. రేపొద్దున ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టకపోతే, బ్యాంకుకి లోన్ కట్టకపోతే బ్యాంక్ వాడు ఏం చేస్తాడు? వచ్చి ప్రభుత్వ భూమిని ఏలం వేసుకొని ఆ బ్యాంకు కింద జమ వేసుకుంటాడు. ఇది ఒక పెద్ద దందా రాష్ట్రంలో జరుగుతున్నది. దీనికి కర్త కర్మ క్రియ చంద్రబాబు నాయుడు, nara lokesh, పవన్ కళ్యాణ్. చూపించండి. ఇప్పుడు ఈరోజు సమ్మిట్ జరుగుతుంది కదా, నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడుగుతా రేపో ఎల్లుండో, ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ పెట్టారు, ఏం జరిగారని. మూడు సంవత్సరాల తర్వాత ఈ ఈ రోజు జరిగిన సమ్మిట్లో మూడు రూపాయలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావు. This is on record.
మాయ మాయ మాయ. మీడియా మా చేతిలో ఉంది. సూట్లు వేసుకోవటం, వెళ్ళటం, ఐదు కోట్ల పది కోట్లు ఖర్చు పెట్టడం. అంటే ఈ సందర్భంగా నేను ఈ ఈ మాట చెప్పటం కరెక్టో కాదో నాకు తెలియదు. గత అంటే ప్రభుత్వాలన్నీ ఇలాగే ఉన్నాయి. ycsrp గవర్నమెంట్లో మే మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో విశాఖపట్నంలో సబ్మిట్ పెట్టారు. పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అని చెప్పేసి ఒక పెద్ద ప్రచారం జరిగింది. తీరా తర్వాత చూస్తే ఎలక్షన్ రావటమో మేరే గ్రౌండ్ లెవెల్ ఏమి కాలేదో నాకు తెలియదు, కానీ ముప్పై వేల కోట్ల రూపాయలు కూడా రాలేదు. ఎందుకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలని మోసం చేస్తున్నాయి అనేటువంటి ఒక ప్రశ్న మనం అడగాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తుంది అని చెప్పి ఒక సంవత్సరం తర్వాత కనీసం పది కోట్లు ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి కూడా రా పెట్టుబడి కూడా రాదు. కేవలం ఇన్వెస్ట్మెంట్ పెట్టామని చూపిస్తారు అంతే. వాళ్ళ ఆన్ రికార్డులో ఇన్వెస్ట్మెంట్ రాదు, ఫ్యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ రాదు. భూములు దోపిడీ ఎందుకు అవుతారండి ఎమ్మెల్యేలు ఎంపీలు? పాతి కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టి ఇందుకే భూములు దోపిడీ, మైనింగ్ దోపిడీ, సారాయి మద్యం దోపిడీ, కాలేజీలు దోపిడీ, ఫీజులు దోపిడీ, అమరావతిలో దోపిడీ. మరి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత రాకూడదు ఉండదంటే ఎందుకు రాదు? వస్తుంది. సో ఇవన్నీ చెప్పుకుంటా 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 వెళ్తే తెల్లవారిపోతుంది. రాష్ట్ర ప్రజలకి మనం చైతన్యం కలిగించాలి. గత ప్రభుత్వంలో కొన్ని అప అపశృతులు జరిగినప్పటికీ విద్యా వైద్యాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దిన విధానం మాత్రం నిజంగా భావితరాలకు ఒక ఆదర్శం. రియల్గా చెప్తున్నా.